అందరికీ నమస్కారం అమ్మ. Welcome to my channel Jogi Jagadish gardening tips. నేను మీ జోగి బ్రో. ఈరోజు మనం ఒక అద్భుతమైన ఇండోర్ ప్లాంట్ గురించి మనం తెలుసుకుందాం. దీన్ని ఎలా పెంచాలి, అలాగే ఏ విధంగా దీన్ని నాటుకోవాలి, దీని తాలూకా పుట్టు పూర్వోత్తరాలు ఏంటి, దీని తాలూకా శాస్త్రీయనామం ఏంటి అన్ని వివరంగా తెలుసుకుందాం. ఫస్ట్ టైం కనుక చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి తల్లి. అలాగే ఛానల్ ఫాలో అవ్వండి నాన్న, లైక్ చేయడం మర్చిపోవద్దు ప్లీజ్ అండి. ఛానల్కు సపోర్ట్గా ఉండండి. ఒక అద్భుతమైన ఇండోర్ ప్లాంట్, దీని యొక్క శాస్త్రీయ నామం వచ్చేసి జెమియోకోల్కస్ జెమియోపోలియో. సింపుల్గా దీనిని Z Z plant అని పిలుస్తారు. ఇది నేను జూన్ నెల మూడవ తారీఖున కరెక్ట్గా ఒక వేరే వాళ్ళ చోట ఒక దగ్గర తెచ్చి నేను దీన్ని నాటాను. దీని కాస్ట్ కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి, మనకు త్రీ హండ్రెడ్లో వరకు ఉంటుంది దీని కాస్ట్. దీన్ని అజమాయిషి దీన్ని పెంచడం చాలా ఈజీ. దీనికి ఎక్కువ ఎండగా ఉన్న, ఎక్కువ నీడలో ఉన్న, చీకటిలో ఉన్న ఇది పెరుగుతుంది. దీనికి వాటర్ అంటే ఇష్టం ఉండదు, చాలా తక్కువ వాటర్ తీసుకుంటుంది అనమాట. ఇప్పుడు నేను సాయిల్ మిక్స్ని ఏమేమి కలిపాను అన్నది ఇందులో మనం చూద్దాం. చూసారా, ఇవి ఆనియన్ పీల్స్ అనమాట, డ్రై అయిపోయినవి. ఇక్కడ చూసారా, ఇవి మనకు నిమ్మకాయ తొక్కలు, అలాగే ఆనియన్ పీల్స్, బనానా పీల్స్, ఇది బొగ్గు పొడి, ఇంకా టీ పొడి కూడా నేను కలుపుకున్నాను. నెక్స్ట్ తర్వాత మీకు తెలుస్తుంది. అదిగోండి వాడేసిన టీ పొడి. ఇవన్నీ నేను కలిపేసి జనరల్ మన సాయిల్ మిక్స్లో సాయిల్ మిక్స్ అనేది రెడీ చేసుకున్నాను. మరి ఇది ప్రొపగేట్ చేయడం కూడా చాలా ఈజీ. దీనికి పిలకలు ఎక్కువగా పెడతాయి. దీని అడుగున దుంపలు అన్నమాట ఉంటాయి అన్నమాట. ఆ దుంపల వల్ల ఇది ప్రొపగేట్ అవుతుంది. దీని గ్రోత్ కూడా చాలా స్లోగా ఉంటుంది. మనం ఒకసారి తెచ్చుకున్న ఒక పూర్తి స్థాయి మొక్క పెరగడానికి, చక్కగా మన ఇంట్లో ఎదగడానికి మినిమము ఒక వన్ ఇయర్ వరకు పడుతుందన్నమాట. అయితే దీనికి మనం ముఖ్యంగా చేయవలసిన పని ఏంటంటే వాటరు ఆచితూచి ఇవ్వాలి, చాలా జాగ్రత్తగా ఇవ్వాలి. లేదంటే కింద ఉండే మొక్క కుళ్ళిపోతుంది దుంప అన్నది. ఈ దుంప ఇది ప్రతీది కూడా ప్రొపగేట్ చేసుకోవచ్చు. ఆకుల నుంచి కూడా మనం మొక్క సంపాదించవచ్చు. ఇదిగోండి కుండీకి నేను వాటర్ ఇలాగా చక్కగా పోయేందుకు డ్రైన్కు కొంచెం చక్కగా హోల్స్ చేసుకున్నాను. ఈ కుండీ నేను మామూలు చెన్నై షాపింగ్ మాల్ లాంటి షాప్లో ప్లాస్టిక్ సామాన్లు అమ్మే దగ్గర కొన్నాను. ట్వంటీ ఫైవ్ రూపీస్ అయిందండి, చాలా తక్కువ కాస్ట్ కదా. దీని కింద కూడా ఒక ప్లేట్ ఇచ్చాడు, వాటర్ డ్రైన్ అయినప్పుడు అది మనం పెట్టుకోవడానికి ఇచ్చాడు. ఇప్పుడు మూడు మొక్కలు ఉన్నాయి అందులో. ఈ మూడు మొక్కలు మనము డివైడ్ చేద్దాం. మీకు చూపిస్తాను మొక్కల పొజిషన్ కూడా ఎలా ఏర్పడింది. వన్ మంత్ అబోవ్ అయింది మనం, అంటే మీకు చెప్పాను కదా జూన్ మూడో తారీఖున నేను తెచ్చాను. వేరే ఒక చోట ఆఫీస్లో నేను తెచ్చుకున్నాను వాళ్ళకి అడిగి. ఇవి మూడు మొక్కలు తెచ్చాను, ఎందుకంటే బతుకుతుందా లేదని డౌట్. ఇప్పుడిప్పుడే చూసారా రూట్స్ అవి వస్తున్నాయి, చక్కగా రెడీ అయింది. మూడు ఒక దీంట్లో ఉంటే ప్లేస్ సరిపోవని నేను మూడింటిని డివైడ్ చేసి వేరే వేరే చోట నాటుతున్నాను అన్నమాట. చూసారా ఎంత చక్కగా రూట్స్ అన్ని వచ్చేసి రెడీ అయిపోయాయి. కాకపోతే దీనికి మనం చేయవలసింది ఏంటంటే మనము ఆ వాటర్ ఇవ్వకుండా చూసుకోవాలి, నార్మల్ సాయిల్లో ఉడవాలి. ఇందులో కోకోపీట్ మాత్రం కలవద్దు. కోకో కోకోపీట్ కలపడం వల్ల ఏమవుతుందంటే మీ అందరికీ తెలుసు కదమ్మా, మొక్క ఆ నీళ్లు అబ్జర్వ్ చేసుకుని ఉంటుంది. దీనికి నీళ్లు అసలే ఇష్టం ఉండదు కాబట్టి నీళ్లు అబ్జర్వ్ చేయటం వల్ల మొక్క అన్నది పోతుంది. ఇది మనం అందరం గుర్తుపెట్టుకోవాలి. చక్కగా సక్సెస్ఫుల్గా నేను మొక్కను రెడీ చేసుకుంటున్నాను. మనము ఉడిసినాక చక్కగా ఎలాగో ఇలా ఇంటి లోపలే పడతాం. అప్పుడప్పుడు కొంచెం మొక్క వాడిపోతున్నట్టుకుంటే సన్లైట్కి మనము పెట్టుకోవాలి. దీనికి చీడపీడలు ఎటువంటి ఫెస్ట్ రాదు. ఒకవేళ వచ్చినా కూడా సింపుల్గా మనం ఇంట్లో ఉండే సోప్ వాటర్ కానీ, లేకపోతే నీమ్ ఆయిల్ కానీ, ఇటువంటి కుంకుడుకాయ రసం కానీ, షాంపూ వాటర్ కానీ మనము స్ప్రే చేసుకోవచ్చు. దీని మెయింటెనెన్స్ అనేది చాలా ఈజీగా పెంచుకోవచ్చు. ఎటువంటి జాగ్రత్తలు కానీ తీసుకోవాల్సిన పని లేదు. చాలా సులభంగా పెంచుకోవచ్చు. మనం ఎటు వచ్చి ఏంటంటే మొక్కకు వాటర్ అనేది చాలా తక్కువ ఇవ్వాలి. చెప్పాను కదా టీ పొడి అని, అది కూడా వేరుగా ఇచ్చుకుంటున్నాను నేను. అయితే నెక్స్ట్ ఇది ఎందుకు పెంచాలంటే ఇది ఒక అదృష్టాన్ని కలగజేసే మొక్క అని, దీన్ని మనం ఇంట్లో ఉంచుకుంటే మనకు పాజిటివ్ ఎనర్జీ వస్తుందని, కుటుంబ సభ్యుల మధ్య అన్యోన్యత ఏర్పడుతుందని గట్టి నమ్మకం. కాబట్టి దీన్ని అందరూ పెంచుతారు ఇండోర్ ప్లాంట్గా. నెక్స్ట్ మనం ఇంకొక విషయం తెలుసుకోవాలి. అది ఏంటంటే ఇది మన ఇంట్లో ఉంటే ఎయిర్ ప్యూరిఫైయర్గా ఉపయోగపడుతుంది. ఇది విషపూరితమైన జెల్లిన్, టోలిన్, బెంజిన్ వంటి విష వాయువులను శుద్ధి చేసి మనకు ఎయిర్ ప్యూరిఫైయర్గా చాలా బాగా ఉపయోగపడుతుంది. దీన్ని ఎక్కువగా వాణిజ్య ప్రకటనలు ఉండే షాపింగ్ మాల్స్లోను, ఆఫీసుల్లోను, ఇంట్లోనూ అలంకరణ మొక్కగా ఉడుస్తారు. ఇది చాలా అట్రాక్షన్గా ఉంటుంది, చాలా అందంగా ఉంటుంది, చాలా ఈజీగా మెయింటెనెన్స్ చేసుకోవచ్చు. కొత్త గార్డెనర్స్ కూడాను చక్కగా దీన్ని పెంచుకోవచ్చు అనమాట. చాలా సులభమైన పద్ధతిలోను ఎటువంటి జాగ్రత్తలు తీసుకోని అవసరం లేదు. అలాగే ఫెర్టిలైజర్స్ విషయానికి వచ్చినప్పుడు దీనికి ఫెర్టిలైజర్స్ కూడాను ఎక్కువగా ఆశించదన్నమాట. అది ఏంటంటే మనము త్రీ మంత్స్కి ఒకసారి కానీ ఏదైనా మనము ఇంట్లో చేసుకున్న ఆర్గానిక్ ఫెర్టిలైజర్ కానీ, లేదంటే డీటీ మన ఉంటుంది కదా ఎన్పికే ద్రావణం కానీ, డిఏపి కానీ ఇటువంటివి తక్కువ మోతాదులు ఇచ్చుకుంటే సరిపోతుంది. దీనికి మనము ఎప్పుడు చేయవలసిందల్లా ఒకటే ఏంటంటే దీనికి ఎట్టి పరిస్థితుల్లోనూ నీళ్లు ఎక్కువగా ఇవ్వకూడదు. అది మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. లీవ్స్ నుంచి కూడా ఇది మనకు మొక్క అనేది కొత్త మొక్క వృద్ధి చెందుతుంది. ఇదిగోండి ఒక కవర్లో కూడా పెట్టుకుంటున్నాను నేను. వాటర్ ఎందుకు ఎక్కువగా వినియోగించుకోదంటే దీని అడుగులో ఉన్న దుంపలు, ఆ దుంపలు అనేవి ఎక్కువ వాటర్ను అబ్జర్వ్ చేసి ఆ వాటర్ను మెల్లమెల్లగా ప్రతికూల పరిస్థితుల్లో ఇది మొక్కకు అందిస్తుంది. ఇది డార్క్గా ఫస్ట్ లేతాకు రంగులో ఉంటుంది లేత మొక్క అయితే, తర్వాత డార్క్గా ఉండి చాలా మంచి షైనింగ్ లుక్గాను చాలా అందంగాను ఉంటుంది. ఎంత ఒద్దికగా ఇమిడిపోతుందంటే మన ఇంట్లో ఏ ప్లేస్లోనైనా పెట్టుకుంటే చాలా అందంగా అట్రాక్షన్గా ఉంటుంది. మరి ఒక్కసారి మొక్కను కనుక మనం తెచ్చుకున్నాం అనుకోండి, ఆ మొక్క మళ్ళీ మనం కొననవసరం లేదు. దాని నుంచే బోలెడు పిలకలు వస్తాయి. అవి మనము వేరే వేరే కుండీల్లో జాగ్రత్తగా నాటుకొని మనము ఎవరికైనా గిఫ్ట్గాను ఇవ్వచ్చు. అలాగే నెక్స్ట్ మనము ఇంట్లోనే మనం వేరే వేరే రూమ్స్లో కూడా పెట్టుకోవచ్చు. ఇంకొక విషయం చెప్తున్నాను, ఇటువంటి మొక్కలు అన్నవి మన ఫ్రెండ్స్ సర్కిల్లో ఉన్న కూడాను ఒక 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 నానుడి ఉంది, ఒక ఇది ఉంది. ఏంటంటే ఈ మొక్కను ఫ్రీగా ఇవ్వకూడదంట, వాళ్ళ దగ్గర ఎంతో కొంత డబ్బులు తీసుకొని ఇస్తూ ఉండాలంట. అలా ఇస్తే బాగుంటుంది అనేది ఒక సిద్ధాంతం. మరి మీరు దీనికి ఏకీభవిస్తారా, ఏం చేస్తారా అనేది చూడండి. ఇంకో ముఖ్యమైన విషయం నేను తెలియజేస్తున్నాను. అది ఏంటంటే ఇది మొక్కకు ఎక్కువ వాటర్ అయింది ఎలా అన్నది మనం తెలుసుకోవడానికి మనం అబ్జర్వ్ చేస్తే మొక్క యొక్క ఆకులు అన్నవి పసుపచ్చ రంగులోకి మారిపోయి ఉంటాయి. అప్పుడు మనం దీన్ని అర్థం చేసుకోవాలి వాటర్ ఎక్కువైందని. మరి ఇది zz plant. మరి ఇంకా లేట్ ఎందుకు, తొందరగా zz plant తెచ్చుకోండి, హ్యాపీగా పెంచుకోండి.